మన జీవితాలబ్బా ఎంత మిస్టిక్ అంటే, మిస్టిక్ అంటే ఏంటి? రహస్యం ఏమీ తెలీదు. ఎందుకు ఆనందంగా ఉంటామో తెలీదు, ఎందుకు బాధపడతామో తెలీదు, ఆ తర్వాత ఎందుకు మనం గర్వంగా ఉంటామో తెలీదు, ఎందుకు లో అయిపోతామో తెలీదు. అందరు అలానే అయిపోతారు. ఇదేదో ఎక్సెప్ట్ ఎవరో ఒకళ్ళు అవుతారు ఒకళ్ళని అవరు అని కాదు. ఎందుకు మన అందరి దగ్గర ఉన్నది ఒకటే ఒకటి ఏంటి? మన మనస్సు. ఇప్పుడు ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఏంటి, మన వాళ్ళు ఏమంటారంటే ఈ ప్రపంచంలో ఇద్దరు సుఖపడతారు అంటారు. ఎవరు? ఒకళ్ళు జ్ఞాని, రెండు అజ్ఞాని అంటాడు. మరి అజ్ఞాని సుఖపడటం ఏంటి? ఎందుకంటే మనసు ఎక్కువ పనిచేయదు. హాయిగా పొద్దున్నే తెల్లారిందా, లేచామా, తిన్నామా, వెళ్ళామా, సంపాదించుకున్నామా, అయిపోతుంది. కాకపోతే ఇక్కడ ఒక చిన్న సమస్య ఉంది. నిజంగా లైఫ్ అంతా పాపం హ్యాపీగానే ఏదో గ- సంతోషం అనుకుంటాడు, దుఃఖం అనుకుంటారు, గడిపేస్తారు. కానీ ఎండ్ లైఫ్లో అజ్ఞాని బాధపడ్డట్టుగా జ్ఞాని బాధపడడబ్బా. ఎట్లా బాధపడతాడు? ఎందుకంటే అంత శరీరం డైల్యూట్ అయిపోతుంది. ఆ తర్వాత మానసిక శక్తి తగ్గిపోతుంది. బోలెడు డబ్బులో బొబ్బులు అన్నీ ఉంటాయి. తర్వాత ఏంటి, తను అజ్ఞానంగా ప్రవర్తించుంటాడు కదా జీవనంలో. లాస్ట్కి వచ్చేసేటప్పటికే ప్రతి వాళ్ళు ఎవరు లెక్క పెట్టరు. ముందంతా ఏంటి, బోలెడు డబ్బులు ఉన్నాయిలే, ఏదో వీడు చేస్తున్నాడులే అని అంతా గౌరవంగా చూస్తారు. లాస్ట్కి వచ్చేసేటప్పటికి ఎవరు ఉండరు. కానీ ఆ లాస్ట్లో మనతో ఉండేది ఏంటో తెలుసా? ఎప్పుడు కూడా మనం పుట్టినప్పటి నుంచి మనం బాడీని వదిలేసేదాకా మన దగ్గర ఉండే ఒకే ఒక మిత్రుడు ఎవరంటే మన మనసు. ఈ మనసుని కనుక మనం ట్యూన్ చేసుకున్నాం, అలవాటు చేసుకున్నామంటే మనకు ఒక వస్తువుతో కానీ ఒక మనిషితో కానీ మనకు సంబంధం లేదు. మన మనసుతో మనము, మనతో మనం హ్యాపీగా ఉండడం జరుగుతుంది. చాలామంది ఆధ్యాత్మికంగా మాట్లాడుతుంటారు, వన్నెస్ యునైట్ వన్నెస్ అని. వన్నెస్ యునైట్ కూడా పెద్ద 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 పదాలే కానబ్బా, నిజం చెప్పాలంటే ఆ వన్నెస్ యునైట్ కూడా మనతో మనం ఉండడం, మనమే సెంటర్, మనమే కేంద్రం. ఇప్పుడు నేనే లేను, ఇప్పుడు ఈ హోటలు లేదు, ఏమీ లేదు, ఇంకోటి లేదు. నేనున్నాను కాబట్టి నాకు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ ఎవరివి? నేను తయారు చేసుకున్నవి, అంతే కదా. నా సృష్టి. నేను ఇక్కడికి రావాలనేది నా సృష్టే, నా భర్త నా సృష్టే, నా పిల్లలు నా సృష్టే, నా ఆస్తులు నా సృష్టే. మరి అట్లాగే మా అమ్మ నాన్న, నా చెల్లెలు, మా అక్క అందరూ నా సృష్టి. మరి ఈ సృష్టిని నేను ఎలా చూడాలి? గౌరవంగా చూడాలి, ప్రేమగా చూడాలి, అంతే. అంటే ఎప్పుడైతే నేను నా సృష్టిని నేను గౌరవంగా ప్రేమగా చూస్తూ ఉంటానో ఏంటి దానివల్ల నా లోపల నాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అంటే ఆల్మోస్ట్ ఆల్ వన్నెస్ అంటే ఏం లేదు, మనసు ప్రశాంతంగా మన గురించి మనం ఎక్కువ ఘర్షణ పడకుండా ఉన్నాము అంటే మనం నిరాకారమైన నిశ్చలమైనటువంటి భగవతత్వ స్థితిలో మనం ఉంటున్నట్టే అనమాట. ఎప్పుడైతే నీకు ఆ స్థితి వస్తుందో ఇంకా అజ్ఞానం ఏముంటుంది? శరీరం అనేది జస్ట్ ప్రకృతి ఉంటుంది, వస్తుంది, వెళ్ళిపోతుంది. దీనికంత స్ట్రగుల్ చేయాల్సిన అవసరం లేదు కదా అని ఏమన్నా హిమాలయాలకు పోవాలిగా? హండ్రెడ్ పర్సెంట్ అవసరం లే. నీతో నువ్వు ఉంటూ నీ శరీరాన్ని నీ కోసం కాకుండా జరుగుతున్నదంతా భగవతత్వ భావన అనేటువంటి భావనగా నువ్వు వాడడం చేసావు అంటే అప్పుడు నువ్వేం చేస్తావు? గట్టిగా పట్టుకున్నవన్నీ కూడా వదలడం మొదలు పెడతావు. ఎక్కడ? మానసికంగా వదలడం అంటే ఏంటి? ఏమైందిలే, ఆ పోనీలే, తెలియదులే, ఇట్లాంటి భాష అంతా వస్తూ ఉంటుంది.